మరి అలాంటి సందర్భంలో మరి వంగరి వెంకటేశం గారు కూడా రాసినటువంటి Manipoosalu చాలా సులభమైనటువంటి శైలిలో ఉన్నాయి. ఏ మాత్రము ఇబ్బంది లేదు, ఏ మాత్రము తడబట్లేదు. మరి నీళ్లు ఏ విధంగానైతే ఆ ప్రవహిస్తాయో, నీళ్ళు కిందికి ప్రవహిస్తాయో ఆ విధంగా ఉన్నటువంటి శైలిని ఎన్నుకున్నాడు వంగరి వెంకటేశం గారు. ఏ విధంగా ఉన్నాయనేటువంటి చూడసినట్లయితే ఇందులో వంగరి వెంకటేశం గారు 113 శీర్షికలను తీసుకోవడం జరిగింది. 113 శీర్షికలు, మొత్తము 866 Manipoosalu ఉన్నాయి ఇందులో. 866 Manipoosalu అంటే ఇది మన సప్తశతి 7 సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా దీనికి ఒక off white print, multi colour మరియు డిజైన్ కూడా ఇతను చేసుకోవడం జరిగింది. మంచి ఫోటోగ్రాఫర్ కాబట్టి, వంగరి వెంకటేశం ఫోటోగ్రాఫర్ కాబట్టి మంచి డిజైన్ చేసుకొని మరి ఇక్కడ అందమైనటువంటి ప్రింట్ తీసుకొచ్చి మన ముందుకు తీసుకురావడం జరిగింది. అరే.